ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్, మంచి సైజులో దిట్టమైనటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం తిన్న కార్ రేటు? ఏం చెప్తారు రేటు?
1,35,000.
1,35,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 కింద చెప్తున్నారు. మరి పళ్ళు అనేసినాయి కదా. రైతుల వ్యాపారమా? రైతులండి. మరి బాగుతానా సేద్యం పనులు? ఏం పొడుస్తాయా? ఏమన్నా ఫ్రెండ్స్, మరి సేద్యం పనుల కన్నా మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బొల్లవరం గ్రామం.
ఆ?
బొల్లారం గ్రామం.
బలవరం గ్రామం, మండలము?
కల్లూరు మండలం.
కల్లూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మరి 1.35 అంటే రేటు? మరి 1.30 లోపల ఏమైనా వచ్చినాయి? ఫిక్స్ రేటు 20 పైన?
1.30 fix rate.
1.30 fix rate friends. అలాగే వీటి కలబాగలు చూస్తున్నారు. గెలలేం గ్యారంటీ కదా? మీ పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. మీ నెంబర్ చెప్పండి సార్.
96.
96.
66.
66.
33.
33.
48.
48.
10.
లాస్ట్ 10. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే యువతల సైడ్ అయితే నేను మీకు చూపించి, అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను. మరి మంచి దిట్టమైన ఎద్దులు అని చెప్పుకోవచ్చు, దేశీయ సీమ ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలాగే చూస్తున్నారు వీటి వెనక భాగాలు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు. మరి ప్రైస్ వచ్చేసి 1,30,000 వస్తే ఖచ్చితంగా ఇచ్చేసారట. మరి ఈ విధంగా ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నానండి. Okay friends, thank you. Right.